మిత్రులందరికీ నమస్కారం. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం. ఇది వెండి. ఈరోజు ఎక్స్పెరిమెంట్ వెండి మీదే. ఈ వెండి మామూలు పచ్చి వెండే. ఈ వెండిని ఇప్పుడు గీటి పెడుతున్నాను. మామూలు పచ్చి వెండి, ఇందులో ఏ విధమైనటువంటి ఏది లేదు, మామూలు వెండి. మీకు మామూలుగా ఎడ్యుకేషన్ పర్పస్ నిమిత్తం చూపిస్తున్నాను. వెండి అనేది ఈ రోజున ఒక 18 క్యారెట్ల 16 క్యారెట్ల రంగు, 16 ఉంటుంది, 18 ఉండదు, 16 ఉంటుంది క్యారెట్ల కలరు ప్లస్ ప్రూఫ్ చేసేటువంటి విధానము. దయచేసి గమనించండి, ఇది కేవలం చాలా చిన్న వర్క్. ఇది ఎవరైనా చేసుకోగలరు. నేను దారి వరకే చూపిస్తాను. ఓకే, చివరికంటే తీసుకుపోలేను. నా ఎక్స్పెరిమెంట్స్ ఏంటంటే గోల్డ్ జ్యువెలరీ రీసెర్చ్ అంతే. ఓకే, పరిపూర్ణంగా వేరే వేరే ఏమి కాదు. ఇది మెడిసిన్. ఈ మెడిసిన్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ మెడిసిన్ని ప్రస్తుతం వెండికి రాస్తున్నాను చూడండి. ఇది ఒక మైనం అయింది, మైనం తయారు చేశాను. ఈ మైనాన్ని పాషాణాల మైనం అనమాట. ఈ మైనాన్ని సింపుల్ చేశాను. ఇది ఈజీగానే చేసుకోవచ్చు. ఫార్ములా ఇంట్లో కూర్చొని చేసుకునే ఫార్ములా. పెద్ద పెద్ద మూలికలు ఏం లేవు, ఈజీ ఫార్ములా. నా ఛానల్ అంతా కూడా ఈజీ ఫార్ములా. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు కూడా ఫోన్ చేసి, గురూజీ మాకు మీరు ఇచ్చిన తెల్లగంధకం వల్ల పని చేసుకున్నాము, అలాగే ఇంకా ఇతరత్రమైనటువంటి సీసకట్టు వల్ల ఒక ఆయన పనిలోకి పోయినట్టు చెప్పినాడు. అట్లనే ఇంకా చాలామంది ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కానీ చాలామంది పని చేసుకున్నారేమో నాకు తెలియదు. కానీ కొంతమంది మాత్రము చెప్పలేదు, కొంతమంది మాత్రం చెప్పారు. తిరిగి నాకు ఫోన్ చేసి, గురూజీ మీ ఫార్ములా వల్ల మాకు ఇట్లా సక్సెస్ అయింది, మీకు ఇన్ని క్యారెట్లు అయినాయి చెప్పుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ అభిమానంతో చెప్పారు. వాళ్ళు అందుకు వాళ్ళకి నేను thanks చెప్తా ఉన్నాను ఛానల్ ముఖంగా. మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలని నా అభిలాష. దాన్ని ఏ రకంగా టర్న్ చేసుకుంటే ఏమవుతుంది అనేది రసవాదులు అందరూ కూడా ఆలోచించుకోవాలా. నాకు అబద్ధాలు చెప్పే పని లేదు, ఉన్న నిజమే చెప్తాను. చాలా మంది ఛానల్స్లో రకరకాల ఛానల్స్లో రకరకాలుగా చూపిస్తూ ఉన్నారు. రోజుకు 3-4 వీడియోలు చెప్తూ ఉన్నారు. ఆ మూలుగుతో ఇది అయిపోతుంది, ఈ ధాతువుతో అది అయిపోతుంది, ఆ మూలుగుతో ఇది కట్టిపోతుంది, ఆ మూలుగుతో గోల్డ్. నమ్మే వాళ్ళు నమ్ముతారు, అది వాళ్ళ ఇష్టం. మేము సొంత ఎక్స్పెరిమెంట్ చేసుకుంటాము. చాలా ఛానల్స్లో చాలా చూపిస్తూ ఉన్నారు, అన్ని పనులు అవుతాయని చేసి చివరికి చేతులు కాల్చుకొని నా దగ్గర బేరాలు ఆడుతూ ఉన్నారు. గురూజీ గురూజీ ఏదో రకంగా మాకు ఏదో చిన్నదో పెద్దదో కట్లో ఇవ్వండి అంటే మళ్ళీ తిరిగి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అందుకని అన్నీ మీరు చేయలేరు కాబట్టి సక్సెస్ఫుల్గా నేను ఇక్కడ ఫార్ములా చూపిస్తూ ఉన్నా కదా, ఇదే ఫార్ములా మీరు కొంత కాస్ట్ పే చేస్తే మీకు విషయం అనేది చెప్పడం జరుగుతుంది. అది చేసుకొని అక్కడ నుంచి ముందుకు ఎట్లా వెళ్తారనేది మీరు వెళ్ళొచ్చు. మీకు అర్థమై ఉంటుంది. ముఖ్యంగా తెల్లగంధకము, ఇంగిలికము కట్టోటి పెట్టినా నేను అది, అలాగే పాదరసం మెటలో నా పాదరసం మెటలో వెండికి ఎక్కిస్తే యాసిడ్ ప్రూఫ్ అవుతుంది. అది మట్టి దిగుతుంది, ఆ మట్టిని కరిగిస్తే మళ్ళీ మెటల్ అవుతుంది. అది పక్కా యాసిడ్ ప్రూఫ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఏ లోహంతో అయినా మిక్స్ అయిపోయి మళ్ళీ యాసిడ్ ప్రూఫ్ చూపిస్తుంది. అట్లాంటి ఒక పాదరస మెటల్ ఇంకా నేను యూట్యూబ్లో అది పెట్టలేదు, త్వరలో పెడదాం అనుకుంటున్నా. కొంచెం అట్మాస్ఫియర్ అనేది తెలంగాణలో కొద్దిగా బాగా వానలు ఎక్కువగా ఉండి అందుచేత దీన్ని పెట్టలేకపోతా ఉండా. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఇది ఈ వెండి కరిగించాను. ఇప్పుడు ఈ వెండి కరిగిస్తూ ఉన్నాను. ఈ వెండి కరిగించినప్పుడు ఈడ కొంచెం రంగుతో రావాలి నాకు బిట్టు. ఇప్పుడు ఒక్కసారి నేను చూపిస్తూ ఉన్నా మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా. కానీ ఈ వెండిని మనం కనుక రెండోసారి మళ్ళీ పత్రం కింద తయారు చేసి, అంటే షీట్ చేసి మళ్ళీ దానికి మైనం పెట్టి మళ్ళీ కరిగి ఇట్లా 2-3 సార్లు కరిగితే ఇంకా రిజల్ట్ బాగా వస్తుంది. కేవలం సింపుల్ సింపుల్గా ఇంట్లో కూర్చొని వంట చేసినట్టుగా చిన్నది పెట్టుకొని బ్లోయరు, దాంతో మనం వెండికి రంగు గీటు తెప్పించుకొని దాని నుండి ఏదైనా మనం చేసుకోగలిగితే మంచిదే కదా. అట్లాంటి ఫార్ములాలు ఇవి. కాస్ట్ పే చేసి తీసుకోండి, చేయటం కూడా రావాలి దీనికి. ఇప్పుడు ఇంకా కరిగింది, ఇది కరిగి ఏకముక్క అయింది. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం మందు వేసాను, ఇంకా 2-3 సార్లు వేయలా. రెండోసారి మూడోసారి కూడా వేస్తే ఇంకా రంగు పెరుగుతుంది. కానీ ఆ రంగులు చూపించి మీకు ఏదో చూపించాలని ఆశ నాకు లేదు. చూడండి, ఇది అంతే. ఈ రసవాదమైన ఎక్స్పెరిమెంట్ అని ఎవరికి వాళ్ళు చేసుకోవాలా, అంతా గురువే చెప్పాలనేది లేదు ఇందులో. కొంతవరకు చెప్తారు, దాన్ని గ్రహించుకొని ఇప్పుడు ఈ మందులో ఏ పాషాణం ఉంది, మనం ఇంకా పాషాణాలు కలుపుకొని చేసుకోవాలా అనేది అది ఆలోచించుకొని ముందుకు పోయి మిల్లు చేసుకోవాలా. ఇక లైట్ కలర్ కనపడుతుంది ఇందులో. అంటే నాది కేవలం సెల్ కెమెరా కాబట్టి అంత పెద్దగా మీకు రంగులు కనిపించకపోవచ్చు, కానీ ఒరిజినల్గా అయితే రంగులు కనపడతాయి. ఎట్లాంటి మెటల్ మీద నా ఛానల్లో ఎనప సింధూరం ఫార్ములా ఉంది కదా, ఆ ఎనప సింధూరం కనుక కొద్దిగా వేస్తే మంచి కలరు, మంచి ప్రూఫ్, డెన్సిటీలు ఇట్లా ఉంటాయి. నా దగ్గర డెన్సిటీ చాందీ ఉంది, వెండికి డెన్సిటీ రప్పించేది ఉంది. ఇట్లా వీటన్నిటిని కలుపుకొని మిక్స్ చేసుకొని మీరు ముందుకు పోనీకి ఆలోచించుకోవాలా. మామూలు వెండి మీద మందు వేస్తే సరిగా పని కాదు, డెన్సిటీ వెండి మీద వేయాలి. కానీ ఇది మామూలు వెండి, ఇక్కడ మీకు చూపించేది ఇది మామూలు వెండి, డెన్సిటీ వెండి కాదు. ఒక్కసారి వేసాను, ఇంకా కలర్ ఇంకా బాగా రావాలా, వస్తుంది. దీన్ని శుద్ధి చేయాలా, కొద్దిగా బాగా అరగదీయాలా. అరగదీస్తే లోపల కలరు బయటకు వస్తుంది. పైన కొంచెం కలర్ చెత్త ఉంటుంది కదా, అది పోయినాక అరగదీసినాక ఇప్పుడు కొట్టాను. కొడితే కూడా అది మెత్తగానే ఉంది.
పతలా కొట్టాను పలచగా, పగులు లేదు. ఇది పాత గీటు, ఫస్ట్ వెండి గీటు రౌండ్ అప్పులు చుట్టాం కదా మనం మందు వేయకముందు వెండిది. ఈ గీటుని మీకు చూపిస్తా ఉన్నాను. ఫస్ట్ పచ్చి వెండి తీసుకున్నాం కదా, దాని గీటు అది వెంటనే చెరిగిపోయిందో, గీటు లేదు, మీరు గమనించవచ్చు. ఆ గీటు మొత్తం వెళ్ళిపోయింది, అంటే పచ్చి వెండి గీటు మొత్తం పోయింది, అడేం లేదు. మనం ఇప్పుడు మందు వేసిన తర్వాత ఏమైంది అనేది కూడా మీకు చూపిస్తాను, అది కూడా చూడండి. మందు వేసినాక కూడా గీటు మీకు చూపిస్తాను. ఇది మన మెటల్ గీటు. గీటు చూడండి, మన మెటల్ గీటు పెట్టినప్పుడు ఇట్లా ఉంటుంది కలరు, అది అంత బాగానే ఉంటుంది చూడండి. ఇది మన మెటల్ గీటు చూడండి. Rasavadham అనేది లేకపోతే రీసెర్చ్ అనేది అంత ఈజీగా రాదు. నిజంగా నా ఫార్ములాల వల్ల కొంతమందికి సక్సెస్ అయ్యారని వాళ్ళు ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. కానీ వాళ్ళు ఎట్ట చేశారనేది నాకు తెలియదు, నేను అడగను. అది వాళ్ళ ఇష్ట ప్రకారం చేశారు. తెల్లగంధకం అయితే సత్తు రసం పెట్టుకుని కొంతమంది దాన్ని కట్టిందట, అది అట్లా చేసుకున్నారు. ఇంకొంతమంది ఇనుప సింధూరం ద్వారా కూడా ముందుకు పోయినారంట. ఇంకా దాన్ని కూడా ఎట్ట చేసినారని మాకు తెలియదు. కొంతమంది కోప్రస్ కర్పూరం కట్టు ఈ ప్రపంచంలో చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. అటువంటి కట్టు నెంబర్ 1 కట్టు ఉంది మన దగ్గర. అది ఛానల్లో కూడా ఉంది చూడండి. ఆ ఛానల్లో ఉండే కట్టుని తీసుకున్న వాళ్ళు కూడా కొంతమంది సక్సెస్ అన్నారు. ఇంకొంతమంది చాలా తక్కువ మంది తమిళనాడు నుంచి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సీసం కట్టు తీసుకొని కూడా ముందుకు పోయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు అయితే ఒక 7-8 ఉంటారు. మంచిది బాబు అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, మిగతా వాళ్ళు కాల్చుకుంటూ ఉన్నారు. అది ఎవరిష్టం వాళ్ళది, దాన్ని నేనేమన్ను. ఓకే, ఇది ఇప్పుడు మన గీటు చూడండి. గీటుకి యాసిడ్ వేసినా కూడా పోలే. పచ్చి వెండి ఇందాక యాసిడ్కి పోయిందే, ఇది మందు వేసినాక పోలా. మీకు ఎడ్యుకేషన్ పర్పస్గా చూపించేటప్పుడు జస్ట్ మీకు కొన్ని అవుట్లైన్స్ మాత్రం చూపిస్తాము, డీప్గా చూపించు. ఇప్పుడు ఇది మన పూజ. ఇది నైట్రిక్ వేస్తాను, దీని నుంచి ఉప్పు నీళ్ళు వస్తాయి, ఇది మనం సాల్ట్ వాటర్ కూడా వేస్తాను. దీని నుంచి పాలు వస్తాయేమో చూద్దాము. నైట్రిక్ వేసాను. నా దగ్గర ఎటువంటి సమస్య ఉండదండి, చాలా క్లియర్గా ఇస్తాను ఫార్ములా తీసుకున్న వాళ్ళకి. వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవటాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్కరికి ఫస్ట్ టైమే సక్సెస్ఫుల్గా ఫార్ములా అయిపోతుంది, ఒక్కొక్కరికి 4-5 సార్లు చేస్తే కానీ కాదన్నట్టు. చూడండి, వాటర్ వేసా, సాల్ట్ వాటరు. అదేమి దానికి సాల్ట్ వాటర్కి ఏం పెద్దగా పాలని ఏం లేవు. కలర్ ఉంది, మీరు కలర్ కూడా చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను ప్యూర్ శుద్ధి చేసినాక కలర్ అది. ఇది వాటర్ పోసాం, సాల్ట్ వాటరే.
ఏం లేదు దాంట్లో. ఏమన్నా చాలా లైట్గా ఉంటే ఉండొచ్చు, లైట్గా పాలు అవి పెద్ద పాలు కాదు. ఇవి చూడండి, ఇది ఇట్లే రస్ మెటల్ అనేది వెండి కరిగించి రసమును పౌడర్ ఒక ఫార్ములాలో పౌడర్ తయారు చేసి వెండికి కొడతాను. దాన్ని నైట్కి డౌన్ చేస్తే నాకు పక్కగా మెటల్ వస్తుంది. ఆ మెటల్ అనేది సాగుడు ఉంటుంది, ప్రూఫ్ ఉంటుంది, కలర్ తక్కువ ఉంటుంది, సాగుడు ప్రూఫ్ ఉంటుంది, కరగడం కూడా సేమ్ మన వెండి బంగారం స్టేజ్లో కరుగుతుంది, తక్కువలో కరగదు. అది పూస కింద కరుగుతుంది. అది కలుపుకొని ఏదైనా కొంతమంది పోయేటోళ్ళు చేసుకోవచ్చు. దాన్ని కొంతమంది సింధూరం కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. చెప్తున్నా కదా, నేనైతే అంతవరకు ఇస్తాను, నాకు అంతవరకు తెలుసు. ఇంకా దాని తర్వాత ఏ వర్క్లు అంటే ఎవరైనా కావాలంటే తీసుకోండి, ఆ ఫార్ములా కూడా అవైలబిలిటీ ఉంది. అంటే దగ్గరగా మార్గాలు మేము ఎక్కువ చేయలేకపోతా ఉన్నాము, దగ్గరగా మార్గాలు వాళ్ళకి అది ఒక ఫార్ములా బాగా అందుబాటులో ఉంటుంది. అందులో కూడా పెద్ద మూలికలు ఉండవు. చూడండి, ఇది నైట్రిక్ వేసిన తర్వాత నీళ్ళు వేస్తే అందులో తళుకులు వస్తున్నాయి మనకి, గోల్డ్ టైప్ తళుకులు, గమనించండి.